హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో టమాటా రైస్ చూడండి. ముందుగా నాలుగు టమాటాలు తీసుకుని కుక్కర్లో రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకోండి. అలాగే బిర్యానీ సామాను తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాక మసాలా దినుసులు వేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. వాటర్ వేసాక వన్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. టూ ఆనియన్స్ పచ్చిమిర్చి పీసెస్లు వేసేసుకుందాం ఇప్పుడు. అండ్ టూ మినిట్స్ కలుపుకొని అలా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు టమాటా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక నిమిషం బాగా వేయించుకున్న తర్వాత టమాటా జ్యూస్తో కలిపి ఒక నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుందాం. నాకు వన్ గ్లాసు జ్యూస్ అలాగే హాఫ్ వరకు వాటర్ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. సాల్ట్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. కొద్దిగా కారం. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. స్టీమింగ్ అంతా పోయిన తర్వాత తీసుకోండి. అంతే. Thanks for watching.